Hi అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను మరొక మళ్ళీ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తున్నాను. అదేదో కాదండి, దేశ మన దేశానికి మన రైతే రాజు. ఉద్యోగికి సెలవిచ్చినా, కంపెనీలకు మూతపడినా, ప్రభుత్వాలే స్తంభించినా, ఆగిపోయిన ప్రయత్నాన్ని చివరి వరకు నడిపించేవాడే రైతన్న. అటు అన్నం విలువ తిన్నవాడికో వడ్డించిన వాడికో తెలియదండి, పండించిన వాడికే తెలుస్తుంది. అది గుర్తించిన వాడే ధన్యుడు. అన్నదాత సుఖీభవ. నెంబర్ త్రీ, అప్పు తెచ్చి మన ఆకలి తీర్చి సాయం చేసే రైతన్న వ్యవసాయానికి చిరునామాగా నిలుస్తాడండి. సమాజంలో అందరూ మనల్ని ఒంటరి చేయొచ్చు, కానీ రైతు మాత్రం ఎప్పుడూ మన ఆకలి తీరుస్తూ అన్నం రూపంలో నీకు తోడుగా ఉంటాడు ఫ్రెండ్స్. నెంబర్ ఫైవ్, వ్యవసాయ అనే పదంలో సాయం ఉంది, అగ్రికల్చర్ అనే పదంలో కల్చర్ ఉంది. ప్రపంచానికి కల్చర్ని, సాయం చేసే గుణాన్ని నేర్పిన ఒకే ఒక్క స్ఫూర్తి రైతన్న. నెంబర్ సిక్స్, నేలను నాశనం చేసేవాడు నింగికెదుగుతున్నాడు, ఆ నేలను ప్రేమించేవాడు ఆ నేలలోనే కలిసిపోతున్నాడు. ఈ నా మాటలు మీకు నిజమైనట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రైతన్నను ప్రేమించేవాడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye bye, thank you.